హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇంక ఇక్కడ హౌస్ వార్మింగ్ కోసం ఒక్కొక్క వీడియో అప్డేట్ చేస్తూ ఉంటానన్నమాట. మీకు ఏమేమి తీసుకుంటున్నాను, ఎవరికేం తీసుకుంటున్నాను అనేది. ఇది మా తాతయ్య గారికి అన్ తీసుకున్నాను అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారికి అనమాట, మా తాతయ్య గారికి. ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా ఫ్యాంట్ షర్ట్, అది మా మా మేనమామ గారికి పెట్టుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తాతయ్యకి ఇంకా నాలుగు ఎగస్ట్రా షర్ట్లు అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. మీరు కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చాలా వరకు స్టఫ్ ఉందన్నమాట. తీసి తీసుకొచ్చినవి ఉన్నాయి, గిఫ్ట్లు అవన్నీ ఉన్నాయి కూడా. అవి ఏమేమి గిఫ్ట్లు తీసుకున్నాను, అట్లాగే వాటిలోకి ఎలాంటివి అన్నీ సెట్ చేసామనేది మేము అన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ షర్ట్లు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఆఫర్లోనే తీసుకున్నానండి, చాలా తక్కువలోనే వచ్చాయన్నమాట. ఇంకా మా తమ్ముడు అయితే తీసుకెళ్తున్నాడు అమ్మ దగ్గరికి. ఇక్కడ మా తమ్ముడు వచ్చిన దగ్గర నుండి మేము వెళ్ళడం తక్కువ అనమాట. వాడే చూసుకుంటున్నాడు ఆల్మోస్ట్ పనులన్నీ. మా మరిది గారును మా తమ్ముడు చూసుకుంటున్నారు అనమాట.